అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో రైతులకు ఈ కార్డు లేకపోయినా కూడా అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే వేస్తా అన్నారండి. అసలు ఏంటి ఆ కార్డు అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతారు, లైక్ చేయలేదు. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్ కోసం ఒక వాట్సాప్ ఛానల్ క్రియేట్ చేశాను, డిస్క్రిప్షన్లో ఉంటుంది దాని లింక్, అందులో జాయిన్ అవ్వండి. అందులో లింక్స్, వీడియో చేయలేని కొన్ని టాపిక్స్ అందులో నేను షేర్ చేస్తాను. ఓకే, చూడండి, మనకి కింజరపు అచ్చెన్నాయుడు వ్యవసాయ శాఖ మంత్రి అసెంబ్లీలో అయితే వారిని ప్రశ్నించడం జరిగింది. సొంతంగా పొలం ఉన్న వారికి పొలం సంబంధించి పత్రాలు, ఆధార్ కార్డులు ఇవన్నీ ఉంటాయి, బ్యాంక్ అకౌంట్లు. మరి ఎవరైతే కౌలుకి చేస్తున్నారో వారికి ఎటువంటి పత్రాలు ఉండవు, వారికి ఎలాగ మీరు ఆర్థిక సహాయం చేస్తారో, పొలం ఉన్న యజమాని ఎలాగో కౌలుకి ఇచ్చేసి ఆ కౌలు డబ్బులు తీసుకుంటాడు. అలాగే పొలం పేపర్లు బ్యాంకులో పెట్టి కూడా లోన్ తీసుకోవడం కూడా జరుగుతుంది. అలాగే ఏదైనా పొలం పండించిన తర్వాత ఇద్దరు చెరు సగం తీసుకుంటారు. కానీ ఎవరైతే ఈ యొక్క కౌలుకి తీసుకున్న రైతు ఉన్నాడో ఆయనకి ఎటువంటి పత్రాల ప్రూఫ్ ఉండదు. అలాగే ఏదైనా లోన్ తీసుకుందామంటే పత్రాలు ఆయన పేరు మీద ఉండదు. అలాగే పొలానికి సంబంధించి ఏదైనా పిఎం కిసాన్ ఆర్థిక సహాయం లాంటివి పడితే ఆయన అకౌంట్లో పడవు. అలాంటి వాడు బయట వడ్డీలకి తీసుకొచ్చుకుని ఈ యొక్క పంటను పండించి ఎంత మిగులుతుంది, ఎంత తన ఇంటికి పట్టుకెళ్తున్నాడు, ఎంత వడ్డీలు కడుతున్నాడు, దాని గురించి ఆలోచించండి. అంటే దీని మీద కింజరపు అచ్చెన్నాయుడు గారు ఏమని చెప్పారంటే, ఏదైతే ఈ కౌలు రైతులు ఉన్నారో వారు సీసీఆర్సీ కార్డులకి అప్లై చేసుకోండి. ఒకవేళ అప్లై చేసుకోలేదు, కార్డు రాలేదు, కార్డు రాకపోయినా కూడా వారికి కూడా అన్నదాత సుఖీభవ ఏదైతే మొదటి విడత ఆరు వేలు వేస్తామో ఏడు వేలు వేస్తామో ఆ సహాయాన్ని అందించడం జరుగుతుందని వారు తెలియజేయడం జరిగింది. అలాగే ఈ రైతులు ఎవరైతే ఉన్నారో వారికి ఫార్మర్ రిజిస్ట్రేషన్ సంబంధించి ఒక ఐడి కార్డు అయితే ఇవ్వబోతున్నారు. సో పిఎం కిసాన్ పాత్ర అలాగే ఎలాగైతే కార్డు ఉందో క్రెడిట్ కార్డు, అలాగే ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే రైతులు వాళ్ళ ఆధార్ కార్డు, వాళ్ళ పొలానికి సంబంధించినటువంటి పత్రాలు ఇస్తే వారికి ఒక వాటర్ కార్డు సైజులో కార్డు ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్డు డిజిటల్ కార్డు ఉన్న వారికి మాత్రమే పథకాలను అయితే ఇస్తారు. అందులో యంత్ర సేవా పథకం, ఉచిత పంటల బీమా, లేకపోతే ఈ యొక్క ఏవైతే వడ్డీలకు ఇవ్వాల్సిన లోన్స్ ఉంటాయి, ఇవన్నీ పథకాలు అయితే ఇస్తారు. అయితే కౌలు రైతులకి ఎటువంటి పత్రాలు ఉండవు కదా, వారు నోటి మాట ద్వారా ఈ వ్యవసాయం చేస్తారు. అలాంటి వారికి ప్రభుత్వం మీరు మామూలుగా ఆధార్ కార్డు పెట్టుకుని పలానా దేవుడి మాన్యాలు కానీ పలానా వారికి చేస్తున్నామంటే అటు రైతు యజమానికి వస్తాయి, ఇటు కౌలు రైతు చేసే వాళ్ళకి కూడా ఈ డబ్బులు రావటం అయితే జరుగుతుంది అనమాట. సో దీనికి digital card, farmer digital card ఉన్నా పర్లేదు లేకపోయినా పర్లేదు డబ్బులు పడే అవకాశం అయితే ఉంది. అయితే మనకు మే నెలలో వేస్తారు కనుక అన్నదాత సుఖీభవ ఈ ఏప్రిల్ నెల నుంచి ఈ అప్లికేషన్స్ అనేవి తీసుకోవడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది వీడియో, వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. Thank you.